కేవలం 13 సంవత్సరాలు నేను ఊడిగం చేశాను నీ దగ్గర. 13 సంవత్సరాలు ఉన్నాననే ఒకే కృతజ్ఞతతో ఎక్కడా కూడా మీడియా ముందుకు కానీ ఏ రోజు మాట్లాడలేం. అందరికీ తెలిసినటువంటి విషయం, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గత 10 సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దాష్టికం, అరాచకం ప్రతి ఒక్కరికి తెలుసు. రహీం గారు మన పత్రికా సోదరులు, ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఎంపీడీఓ సరళ గారు ఏం జరిగిందో అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ నాయకుడు మాతంగి కృష్ణ, ఇదే సిరాజ్ ఉన్నటువంటి బుజబుజ నెల్లూరు ప్రాంతం, మాతంగి కృష్ణని తరిమి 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 కొట్టి నా పరిస్థితి ఆ రోజు ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ తెలుసు. కేసులు పెట్టారు. మాతంగి కృష్ణ ఏ విధంగా స్పందించాడో ఆ రోజు అందరికీ తెలుసు. అదే విధంగా మీ దగ్గర కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దగ్గర దాదాపు 12 సంవత్సరాల పాటు మీ పిఏగా, వ్యక్తిగత పిఏగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని నీ సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఏ విధంగా చంపించాలని చూశాడో ఆ రోజు ఎస్పీ గారే సాక్ష్యం. ఎస్పీ గారు వాకింగ్కి రాకపోయింటే ఈ రోజు విష్ణువర్ధన్ రెడ్డి లేడు. అదే విధంగా మాజీ కార్పొరేటర్, దయచేసి మీరందరి పేర్లు వారి అనుమతి లేకుండా చెప్తున్నా, దయచేసి అన్యదా భావించవద్దు అని చెప్తున్నా. మాజీ కార్పొరేటర్ తురకా సూర్య మీద ఏ విధంగా దాడి జరిగిందో అందరికీ తెలుసు. అదేవిధంగా మొన్నది తురకా సూరి గారి మీద, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సగం ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు జరిగినటువంటి దాష్టికాలు. నిన్న 17వ డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ గారు ఒక ఎస్సీ, ఈ పరిస్థితి ఏమేమైందో అందరికీ తెలుసు. మీడియాలో చెప్పాడు, మళ్ళీ 2 రోజులకి బెదిరించి మళ్ళీ అతని చేత ఏం చెప్పించారో మన మీడియా సోదరులందరికీ తెలుసు. ఇవన్నీ కూడా బయటపడినటువంటి విషయాలు.
లోపల ఎన్ని జరిగాయో, ఎంతమంది హతమయ్యారో, ఈ హత్య రాజకీయాలకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య రాజకీయాలకి ఎంతమంది హతమయ్యారో లెక్కలేదు. ఎంతమంది పొదుపు మహిళలు మీ సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అరాచకాలకి ఎంతమంది పొదుపు మహిళలు జీవితాలు అన్యాయం అయిపోయాయో లెక్కలేదు, లెక్కలేదు. వాళ్ళని హిజ్రాల చేత, అన్యం పుణ్యం ఎరుగని హిజ్రాల చేత మాయ మాటలు చెప్పి కొట్టించినటువంటి పరిస్థితి, పొదుపు మహిళని ఇళ్లకు పంపించి కొట్టించినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ జరిగినటువంటి విషయం ఇది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత జరిగినటువంటి విషయం. ఇవన్నీ కూడా బయట అందరికీ తెలిసిన విషయాలు. నాకు తెలుసు వీళ్ళు చేసే అరాచకాలు అన్నీ ఇంటి కాదు, మీ అందరికీ కూడా తెలుసు. అయితే రహీం గారు, ఎంపీడీఓ సరళ గారు, తిరుమల నాయుడు ఇష్యూ తెలుగుదేశం పార్టీ నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సంచలనమైందో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు, ఆ రోజు ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులకు తెలుసు, పత్రికా విలేకరులకు తెలుసు. ఈరోజు మేయర్ స్రవంతి గారు, ఈరోజు మేయర్ స్రవంతి గారు జయవర్ధన్, మేయర్ భర్తగా జయవర్ధన్ ఈ లిస్టులో చేరబోతా ఉన్నాం, ఈ లిస్టులో చేరబోతా ఉన్నాం. వాళ్ళ దాష్టికానికి బలి కాబోతున్నాం, సిద్ధంగా ఉన్నాం. బలి కావడానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నా. మీ తమ్ముడు, మేము అవినీతి పరులమా? మేము అవినీతి పరులమా? ఈ పత్రికా విలేకరులు మనస్సాక్షిగా ఆలోచించండి. 53 మంది కార్పొరేటర్లు, 54 మంది అంతకు ముందు ఉన్నటువంటి ఖలీల్ బాయ్తో సహా మనస్సాక్షికి తెలుసు. ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, సిపిఎం పార్టీ నాయకులకు తెలుసు, జనసేన పార్టీ నాయకులకు తెలుసు, నెల్లూరు నగర ప్రజలకు తెలుసు వారు చేస్తున్నటువంటి అక్రమాలు. మేము అవినీతి పరులమా?
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders Super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.